Nellore నగరంలోని సంతపేట మార్కెట్లో గత రాత్రి అగ్ని ప్రమాదం జరిగిన సంగతి తెలిసిందే. విద్యుత్ షార్ట్ సర్క్యూట్ వలన ప్రమాదం జరిగినట్లు తెలుస్తోంది. ఈ ప్రమాదంలో దాదాపు పది దుకాణాలలో మంటలు చెలరేగి తీవ్ర నష్టం సంభవించింది. ఈ సందర్భంగా సిపిఎం నాయకులు బాధితులను పరామర్శించారు. బాధితులతో మాట్లాడి ప్రమాద వివరాలు తెలుసుకున్నారు. అనంతరం సిపిఎం నాయకులు మాట్లాడుతూ అగ్ని ప్రమాద బాధితులను ఆదుకోవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ ప్రమాదం గురించి మంత్రి పొంగూరు నారాయణ దృష్టికి తీసుకెళ్తామని, ప్రభుత్వం నుంచి ఆర్థిక సాయం అందేలా కృషి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు మూలం రమేష్, కత్తి శ్రీనివాసులు, నాగేశ్వరరావు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సంతపేట మార్కెట్కి సంబంధించినటువంటి ఈడ గత యాభై సంవత్సరాల నుంచి చిన్న చిన్న అంగళ్ళు పెట్టుకొని గతంలో వీళ్ళు వ్యాపారం చేసుకునేవాళ్ళు, గుడ్డలు అమ్ముకుంటూ. ఆ పద్ధతిలో కార్పొరేషన్కి అనేక సార్లు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో వాళ్ళకి రూములు ఏర్పాటు చేస్తే ఒక వర్షాలు వచ్చినప్పుడు గుడ్లన్నీ తడిసిపోతుండే, చాలా నష్టం జరుగుతుందనేటువంటి దాంతో తెలియజేసినాక కార్పొరేషన్ అధికారులు అప్పుడు దీన్ని నిర్మాణం చేసి ఇక్కడ ఉండేటువంటి వాళ్ళందరికీ కూడా రూములు కేటాయించడం జరిగింది. రాత్రి ఏదైతే కరెంటు సర్క్యూట్ వల్ల కనీసం ఇరవై అంగళ్ళు బట్టలన్నీ పాడైపోయాయి, అవి పనికిరావు. ఒక్కొక్క అంగళ్ళలో కూడా పదిహేను వేలు, పదివేలు, ఐదు వేలు డబ్బులు కూడా ఏంటంటే ఏడే పెట్టిపోయే అలవాటు కొంతమందికి ఉంది. డబ్బులతో పాటు వ్యాపారం చేసుకున్న గుడ్డలు మొత్తం కూడా పాడైపోయి సుమారు రెండు లక్షల ఉండేటువంటి సరుకు నష్టపోయారు. అందువల్ల ప్రభుత్వం వెంటనే పరిశీలించి ఈ ఇరవై అంగళ్ళకి రెండు లక్షల రూపాయల లెక్కన ఇచ్చి వాళ్ళని ఆదుకోవాలనేటువంటిది వెంటనే కమిషనరు, కలెక్టరు జోక్యం చేసుకొని ఏదైతే నష్టపోయినారో పేదలు, వాళ్ళు చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటున్నటువంటి వాళ్ళకి సహకారం అందించాలని మేము సిపిఎం పార్టీగా కోరుకుంటున్నాం.
అత్యంత విచారకరం, దురదృష్టకరం. విద్యుత్ షార్ట్ సర్క్యూట్ వల్ల అగ్ని ప్రమాదం జరిగి మొత్తం సుమారు ఒక ఇరవైకి పైగా షాపులు ధ్వంసమయ్యాయి. ఆ షాపుల్లో ఉన్నటువంటి బట్టలన్నీ కూడా కొన్ని దగ్ధమయ్యాయి, మిగతా అన్నీ కూడా ఎందుకు పనికి రాకుండా పోయాయి. షాపులన్నీ కూడా బాగా డ్యామేజ్ అయ్యాయి. వీరి పరిస్థితి మా బ్రతుకు తెరువు ఏంటి అని చెప్పి ఈరోజు అరణ్య రోదన ఇక్కడ ఉన్నటువంటి వ్యాపారులందరూ కూడా తీవ్రమైనటువంటి ఆవేదనలో ఉన్నారు. తక్షణమే ప్రభుత్వం స్పందించాలి. జిల్లా కలెక్టర్ గారు కానీ మంత్రి గారు కానీ వీరందరినీ ఆదుకునేటటువంటి చర్యలు చేపట్టాలి. వీరందరూ కూడా మరలా వారి యొక్క వ్యాపారాన్ని ప్రారంభించుకునేందుకు అవసరమైనటువంటిది అటు బిల్డింగ్ మరమ్మతులు కానీ అవసరమైనటువంటి ఆడ ఏర్పాట్లు కానీ ఆ వ్యాపారులందరూ మళ్ళీ తిరిగి కోలుకునేందుకు ప్రభుత్వం నుంచి సహాయం లక్షలాది రూపాయలు నష్టపోయినప్పటికీ ఒక వ్యాప చిరు వ్యాపారికి రెండు లక్షలకి తక్కువ లేకుండా ప్రభుత్వం నుంచి ఆర్థిక సహాయాన్ని అందించాలి. జిల్లా కలెక్టర్ గారిని కూడా సిపిఎం పార్టీ బృందంగా కలిసి ఈ విషయాన్ని వారి దృష్టికి తీసుకెళ్తాం. తక్షణమే మంత్రి గారు స్పందించి వారి సొంత నియోజకవర్గంగా ఉన్నటువంటి ప్రాంతం, ఈ ప్రాంతంలో చిరు వ్యాపారులుగా ఉండేటటువంటి వాళ్ళు ఏ రకమైనటువంటి బిలో పావర్టీ లైన్ నిరుపేదలుగా ఉండేటటువంటి వాళ్ళుగా ఉన్నారు కాబట్టి వీరిని ఆదుకునేందుకు తక్షణమే ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం.